అండ్ ఇప్పుడు మనం లంబసింగి నుండి అరకు వెళ్ళే మధ్య దారిలోనైతే ఉన్నామండి. ఆ వెళ్ళే ప్లేస్లో అన్ని కొండల్లో ఉంటాం కదా, ఆ కొండల్లో మనకి ఇలాగైతే కాఫీ తోటలోనే ఆవాల చెట్లు అనేవి వేశారు ఫ్రెండ్స్. అయితే ఆవాల చెట్లను ఒకసారి చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఆ ఆవాలు అనేవి ఈ విధంగా అయితే కాసే ఫ్రెండ్స్. ఇవి నేను చెట్టు నుండి అయితే తీసుకున్నాను. ఆ చెట్టు నుండి అయితే తీసుకొని కిందని కాసే చెట్టు కొన్ని అయితే తీసుకున్నాను. ఇవి ఇవి మొత్తం పండిన తర్వాత ఇవైతే కోసి ఇట్లు బాగా ఎండబెట్టిన తర్వాత వీటిని అయితే లోపల చిన్న చిన్న గింజలు లాంటివి ఉంటాయి అనుకుంటా ఫ్రెండ్స్. ఈ లోపలైతే చిన్న చిన్న గింజలు ఉన్నాయండి, ఇంకేం ముదరలేదు. ఇవి ముదిరినప్పుడైతే మనకి ఆ గింజలు ఆవాల గింజలు అయితే చిన్న చిన్నవి ఉంటాయి కదా, అయితే కనిపిస్తాయి. ఈ విధంగా అయితే మనకి ఆవాలు అయితే కనిపిస్తున్నాయి ఉన్నాయి ఈ ప్రాంతంలో. అలానే ఇక్కడ కాఫీ పళ్ళు కూడా మీకు చూపిస్తాను. కాఫీ పళ్ళు కూడా దండి మీరు చూసుకోవచ్చు. కాఫీ పళ్ళు కూడా ఇక్కడైతే ఉన్నాయి. ఈ కాఫీ పళ్ళు అనేవి కూడా అన్ని సీజన్లో కాకుండా కొన్ని సీజన్లో మాత్రమే పండుతాయి ఫ్రెండ్స్. చూడండి కాఫీ పళ్ళు లోపల ఈ విధంగా అయితే పిక్కలు అనేవి ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇగో పిక్కలు, ఇంకొన్ని ఫ్రెండ్స్ పిక్కలు అయితే కనిపిస్తున్నాయా? పిక్కలనైతే చూడండి, ఇంకో పిక్కలు. వీటిని అయితే బాగా ఆరబెట్టిన తర్వాత వీటిని బాగా కాల్చి దాన్ని మనం కాఫీ పొడి కింద అయితే పెడతారు. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి మన ఛానల్ నేమ్ కింద ఒక లింక్ అయితే కనిపిస్తుంది కానీ ఫ్రెండ్స్, ఆ లింక్ కానీ ఓపెన్ చేస్తే లంబసింగి నుండి అరకు వెళ్ళి అక్కడ అరకులో ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ చూపించాను. ఆ వీడియో అయితే అక్కడ పెట్టాను, మీరు చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అయితే మర్చిపోకండి friends. Okay, thank you, bye.